ఈ పదవికి సార్ 100% అర్హుడు అనేసి నేను నాకు తెలిసి నేను 3 years 3 టర్మ్గా ఉన్నాను. ఈ నామినేషన్ స్క్రూటినీ అనంతరము ప్రెసిడెంట్గా కె ఆనందబాబు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, మండల ప్రజా పరిషత్, బైరెడ్డిపల్లి.
ఇప్పుడు మన ఉంచడం జరిగింది. నెక్స్ట్ బిఎస్ మోహన్ రామ్ ప్రసాద్ గారిని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
లక్ష్యాలు విధేయతలకు విరుద్ధంగా ఏ పని చేయకుండా ఉండుటకు ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
APNGGO సంఘం అనేది రాష్ట్రంలో స్వాతంత్రం సిద్ధించినప్పటి నుంచి కూడా ఉద్యోగుల సమస్యల పైన పోరాటం చేస్తూ అహర్నిశలు పనిచేస్తున్నటువంటి ఒక మంచి ఉన్నతమైనటువంటి సంఘం. ఈ సంఘం మరి చరిత్ర ఎంత ఘనమైనదో మరి ఈ సంఘం చేస్తున్నటువంటి పనులు కూడా మనం ఒకసారి పరిశీలిస్తే ఇచ్చినటువంటి అనేక సర్వీస్ సమస్యలు అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకున్నటువంటి క్రమంలో ఈరోజు పంచాయతీరాజ్ శాఖలో తీవ్రమైనటువంటి ప్రక్షాళన అనేది ప్రారంభించడం జరిగింది. అనేక మందికి పదోన్నతులు ఈరోజు వస్తూ ఉన్నాయి. దాదాపుగా ఇప్పటికే 13,000 మందికి ఒక్క పంచాయతీరాజ్ శాఖలోనే పదోన్నతులు కల్పించడం జరిగింది. కొత్తగా GSWS ఆఫీసర్స్ని కూడా ఏర్పాటు చేస్తూ మరి దాదాపుగా 680 మందికి పదోన్నతులు కల్పించడం జరిగింది. ఈ విధంగా మరి పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఈరోజు మరి స్వర్ణయుగం నడుస్తూ ఉంది.
నేను పుంగనూరు తాలూకా ఎన్జిఓ ప్రెసిడెంట్. ఇటీవల కాలంలో ఒక పోయిన ఫ్రైడే ఎలక్ట్ అయినాను. ఈరోజు నాకు ఈ పలమనేరు తాలూకా ఎన్జిఓ ఎలక్షన్ ఆఫీసర్గా మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు రాఘవ్ సారు అపాయింట్మెంట్ చేసినారు. నాకు సురేష్ సార్కు అబ్జర్వర్గా రమేష్ సార్కు అపాయింట్మెంట్ చేసినారు. అందువల్ల ఈరోజు ఎలక్షన్ డ్యూటీకి వచ్చినాను. ఈరోజు ఒక్కొక్క ప్రెసిడెంట్కు ఒక నామినేషన్ వచ్చింది. అసోసియేట్ ప్రెసిడెంట్కు 1, వైస్ ప్రెసిడెంట్కు 3, వైస్ ప్రెసిడెంట్ మహిళ ఒక పోస్టు, సెక్రటరీకి ఒక పోస్టు, జాయింట్ సెక్రటరీ 3 పోస్టులు, జాయింట్ సెక్రటరీ ఉమెన్ ఒక పోస్టు, ట్రెజరర్ ఒక పోస్టు. ఈ 12 పోస్టులకు ఒక్కొక్క నామినేషన్ వచ్చింది. ఇవన్నీ పరిశీలించినాము, కరెక్ట్, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఈ ఎలక్షన్ ప్రక్రియ సజావుగా 100% 4 గంటల వరకు సజావుగా సాగుతుంది. అది కాక ఈ ఉండవు అనేసి మా డిస్టిక్ లో అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆనంద్ సార్ 100% దీనికి న్యాయం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే మాకే అనిపిస్తుంది సార్ మాదిరిగా మేము ఎప్పుడు తయారవుతామని అప్పటికే రిటైర్డ్ అయిపోతున్నాము. కానీ ఆనంద్ సారు ప్లస్ ఇంతకుముందు సురేష్ సారు తిరుపతి డిస్టిక్, వీళ్ళిద్దరూ మా తాలూకా లెవెల్లో ఈ పోస్టుకు 100% న్యాయం చేస్తున్నారు. ఈ పదవికి సార్ 100% అర్హుడు అనేసి నాకు తెలిసి నేను 3 years 3 టర్మ్గా ఉన్నాను. అప్పటి నుండి చూసాను ఆనంద్ సార్ని ప్రతి ఒక్క దీంట్లో 100% న్యాయం చేస్తాడు. అదే వల్ల ఈ అధికారి ఈ తాలూకాకు నన్ను అపాయింట్మెంట్ చేయడం సార్ రాఘవ్ సార్ ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ప్రక్రియ ఇంతటితో ఈ సారు నెక్స్ట్ సార్ ఆనంద్ సార్ మాట్లాడాలని కోరడం. ఈ నామినేషన్ స్క్రూటినీ అనంతరము ప్రెసిడెంట్గా K Anandababu, administrative officer, Mandal Praja Parishad, Bairedapalli. Associate president BS Mohan Prasad, Panchayat secretary, GSW, Nellipatla, Bairedapalli మండలం. Vice president N Suresh, livestock assistant, RLU Pattikonda, 8 Palamaner. N Prabhakar, senior assistant, AD sericulture, Palamaner. Vice president R Rajasekhar, junior assistant, sub treasury, Palamaner. Vice president women E Nageswaramma, ANM MPHW, PSC, Kamasanapalli. Secretary M Jayamma, health supervisor, PSC Pattikonda. Joint secretary Palamaner rural.
ఇప్పుడు మన అయినటువంటి ఆనంద్ బాబు సార్ గారిని జిల్లా అధ్యక్షులైనటువంటి రాఘవల్ సార్ గారు సన్మానించడం జరిగింది. సన్మానించవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ బిఎస్ మోహన్ రామ్ ప్రసాద్ గారిని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ఎన్ సురేష్ గారు, లైవ్ స్టాక్ అసిస్టెంట్. ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి R Rajasekhar, junior accountant, sub treasury office. Next Naidu, ward administrative secretary, joint సెక్రటరీగా పిఓ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పలమనేరు.
మహిళా వింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన కార్యవర్గానికి సంబంధించి వాళ్ళ పేర్లు కూడా చదవడం జరుగుతుంది. వారు కూడా దయచేసి రావాలి. మహిళా వింగ్లో మనకు చైర్పర్సన్ గారు, కో చైర్పర్సన్ గారు, వైస్ చైర్పర్సన్లు ఇద్దరు, కన్వీనర్ ఉంటారు. అదేవిధంగా డిఈసి మెంబర్లు కూడా 9 మంది మనము ఎన్నుకోవడం జరిగింది. వారి పేర్లు కూడా మన హరి గారు చదువుతారు. వారందరూ కూడా దయచేసి రావాలని చెప్పి కోరుతున్నాం.
N Jayaprabhavathi, MPHA, PHC, Byreddipalli. Next. Next అదేవిధంగా శ్రీమతి Next Shrimati A Vijay. Next Shrimati K Sujatha, ANM. P Suresh Babu, PDO, Theertham, Byreddipalli. K Vinay Kumar, senior assistant, MPP, Vikota. G Madhu, MPHS, PHC, Kolamathanapalli. B Venkataramana, village surveyor.
Okay okay.
Okay, అంటే ప్రతిజ్ఞ అండి. ఇప్పుడు నేను మీ పేరు చెప్పండి. APNGGO సంఘం తాలూకా యూనిట్ పలమనేరు యొక్క మీ పోస్ట్ చెప్పండి. ఏగా ఎన్నికై ఉద్యోగ సమాజానికి సేవ చేయుటకు నా శక్తి మేరకు బాధ్యతలను నిబద్ధతతో నిర్వర్తించుటకు సంఘం రాజ్యాంగంలోని నిబంధనలను అనుసరించుటకు సంఘం తీసుకునే విధానాలు మరియు నిర్ణయాలను అమలులో పెట్టుటకు సంఘం యొక్క వివిధ విభాగాలు నాకు అప్పగించిన కర్తవ్యాలను పూర్తి చేయుటకు మరియు సంఘం లక్ష్యాలు విధేయతలకు విరుద్ధంగా ఏ పని చేయకుండా ఉండుటకు ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లా పలమనేరు APNGGO సంఘం తాలూకా పరిధి ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పలమనేరు తాలూకా పరిధిలో పలమనేరు మున్సిపాలిటీ, పలమనేరు రూరల్, గంగవరం మండలం, బైరెడ్డిపల్లి మండలం, వీకోట మండలాల్లో పనిచేస్తున్నటువంటి ఎవరైతే గెజిటెడ్ ఉద్యోగులు, నాన్ గెజిటెడ్ ఉద్యోగులు సంబంధించినటువంటి సంఘంగా ఇది APNGO సంఘంగా పనిచేస్తూ ఉంది. మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఉద్యోగులందరికీ కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. APNGGO సంఘం అనేది రాష్ట్రంలో స్వాతంత్రం సిద్ధించినప్పటి నుంచి కూడా ఉద్యోగుల సమస్యల పైన పోరాటం చేస్తూ అహర్నిశలు పనిచేస్తున్నటువంటి ఒక మంచి ఉన్నతమైనటువంటి సంఘం. ఈ సంఘం మరి చరిత్ర ఎంత ఘనమైనదో మరి ఈ సంఘం చేస్తున్నటువంటి పనులు కూడా మనం ఒకసారి పరిశీలిస్తే ఈరోజు రాష్ట్రంలో మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తరువాత దాదాపుగా 12,000 కోట్ల రూపాయలు ఉద్యోగుల కోసం ఈరోజు ప్రభుత్వం కేటాయించినటువంటి విషయాన్ని మీ అందరికీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాం. మరి ఈ ఇంత భారీ మొత్తంలో నిధులు మరి ఉద్యోగుల సమాజం కోసం కేటాయించేటటువంటి క్రమంలో APNGGO సంఘము ప్రభుత్వంతో చేసేటటువంటి సంప్రదింపులు కానీ పోరాటాలు కానీ ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఈరోజు సిపిఎస్కి సంబంధించినటువంటి మొత్తం ప్రభుత్వ వాటా కానీ ఉద్యోగుల వాటా కానీ గత సంవత్సరం మరి ప్రభుత్వము మరి వేయనటువంటి పరిస్థితుల్లో ఈ 16 నెలల్లో అది ఈరోజు ఏ ఒక్క నెలది కూడా పెండింగ్ లేకుండా ప్రభుత్వం క్లియర్ చేయడం కానీ, అదేవిధంగా రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈఎల్ సంబంధించినటువంటి పేమెంట్లు కూడా మరి దాదాపుగా క్లియర్ అవుతుండటం కానీ, అదేవిధంగా గ్రాచ్యుటీలు 2-3 సంవత్సరాలు పెండింగ్లో ఉంటే వాటిని క్లియర్ చేస్తూ మరి ఈరోజు అదేవిధంగా సరెండర్ లీవ్లకు సంబంధించి పోలీసు ఉద్యోగులకు సంబంధించినటువంటి కొంత మొత్తాలు క్లియర్ చేసుకోవడం, జీపీఎఫ్ సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడు క్లియర్ చేయడం, ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా క్లియర్ చేయడం, ఈ విధంగా ఈరోజు గత ప్రభుత్వం పెట్టినటువంటి పెండింగ్ మొత్తం కూడా ఈరోజు ఒక్కొక్కటిగా దశల వారీగా ఉద్యోగులకు చెల్లింపులు చేయడంలో ఈరోజు APNGGO సంఘం పాత్ర గణనీయమైనదని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్నటికి మొన్న ఒక డిఏ కూడా మంజూరు చేయడం, మరి దాంట్లో APNGGO సంఘం ప్రముఖ పాత్ర మీరు అందరూ కూడా చూశారు. అదేవిధంగా ఆ డిఏకి సంబంధించి అరియర్స్ చెల్లింపుల్లో ఈరోజు ప్రభుత్వము రిటైర్ అయిన తర్వాత ఇస్తామంటే మరి APNGGO సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు ఆలపర్తి విద్యాసాగర్ గారి ఆధ్వర్యంలో మరి ఆ రోజు తీవ్ర నిరసన తెలియజేసి ఆ డిఏ జీవోని 24 గంటల్లో మళ్ళీ మార్పించి వచ్చేటటువంటి 2026 సంవత్సరంలో అరియర్స్ అంతా కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని మరి ఎన్జీజీఓ సంఘం చేసింది. ఈ విధంగా ఎన్జీజీఓ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మొన్నటికి మొన్న మహిళా ఉద్యోగులకు సంబంధించి చైల్డ్ కేర్ లీవు మరి రిటైర్డ్ అయ్యే వరకు కూడా వాడుకోవచ్చు అనేటటువంటి నిబంధన కూడా తీసుకురావడం జరిగింది. ఈ విధంగా కామన్గా అందరికీ ఉద్యోగులకి సంబంధించినటువంటి పనులే కాకుండా వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి వారికి సంబంధించినటువంటి పదోన్నతుల్లో కానీ సర్వీస్ నిబంధనల్లో మార్పులో కానీ ఎన్జీజీఓ సంఘం ఈరోజు కీలక పాత్ర వహిస్తోంది. ఆ విధంగా ఎన్జీజీఓ సంఘం చేస్తున్నటువంటి కృషి వల్ల ఈరోజు స్వాతంత్రం సిద్ధించిన తదుపరి ఇప్పటి వరకు కూడా ఉద్యోగులు అనేక మేలు పొందినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు మనం ప్రభుత్వం నుంచి సాధించుకోవాల్సినటువంటి అంశాలు అనేకం ఉన్నాయి. ఈరోజు PRC commission కూడా ఇంతవరకు వేయనటువంటి పరిస్థితి, అదేవిధంగా ఇంటీరియం రిలీఫ్ రానటువంటి పరిస్థితి ఉంది, డిఏలకు సంబంధించినటువంటి పరిస్థితి ఉంది. ఇవంతా కూడా ఉద్యోగుల్లో కొంత అసంతృప్తి ఉన్న మాట వాస్తవం. అయితే మరి ఈరోజు ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఎన్జిఓ సంఘంగా కొంత సంయమనం పాటిస్తూ ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతూ ఉంది. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా త్వరలో ఖచ్చితంగా పరిష్కారం అయ్యేదానికి ఎన్జిఓ సంఘం కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ తాలూకా కార్యవర్గం ఈరోజు ఏర్పాటు అవడం జరిగింది. మా జిల్లా అధ్యక్షులు శ్రీ రాఘవులు గారు కానీ కార్యదర్శి శ్రీ రమేష్ గారు కానీ ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి రావడం జరిగింది. అదేవిధంగా పుంగనూరు సంబంధించి ఎన్జిఓ అధ్యక్షులు రహమత్ అలీ ఖాన్ గారి నేతృత్వంలో సురేష్ బాబు గారు సహాయ ఎన్నికల అధికారిగా ఈరోజు ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు 12 మంది ప్రధాన కమిటీలో కార్యవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా ఈరోజు పలమనేరు ఎన్జిఓ సంఘంలో అనుబంధ విభాగంగా మహిళా విభాగాన్ని కూడా మేము 6 మందితో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారందరూ కూడా మహిళలకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారంలో కానీ అదేవిధంగా మహిళలకు సంబంధించినటువంటి వివిధ కార్యక్రమాల అమల్లో కానీ వారు పనిచేస్తారు. అదేవిధంగా జిల్లా కౌన్సిల్ సభ్యులుగా కూడా 9 మందిని ఎంపిక చేసుకోవడం జరిగింది. వీరందరూ కూడా ఎన్జిఓ సంఘంలో మరి కీలక పాత్ర వహిస్తూ ప్రముఖంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని ఈరోజు ఆయా పోస్టుల్లో మరి ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ ఎన్నిక ప్రక్రియ ఏకగ్రీవంగా జరగడానికి ఈరోజు పలమనేరు తాలూకాలో పనిచేస్తున్నటువంటి గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉద్యోగులందరూ కూడా సహకరించినందుకు వారందరికీ కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈరోజు ఈ తాలూకాలో ఉద్యోగ వర్గానికి సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా కూడా మీరు ఎన్జిఓ సంఘం తలుపు తట్టే ఎప్పుడు కూడా మీకు సంఘం అండగా ఉంటుంది. మీ సమస్యల పరిష్కారంలో, న్యాయమైన సమస్యల పరిష్కారంలో ఖచ్చితంగా మా చొరవ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలు ప్రభుత్వం కూడా సానుకూలంగా పరిష్కరించి ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ఉంది. కొంత ఆర్థికపరమైన సమస్యలపైన కూడా దృష్టి సారించి పరిష్కరిస్తే మరి ఉద్యోగ వర్గాలకు మేలు చేకూరుతుందని చెప్పి ప్రభుత్వాన్ని కూడా కోరుతూ, అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి మరొక అంశము, పంచాయతీరాజ్ విభాగంలో అనేక సంస్కరణలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెరదీయడం జరిగింది. మరి ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖలో ఉద్యోగులకు సంబంధించినటువంటి అనేక సర్వీస్ సమస్యలు అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకున్నటువంటి క్రమంలో ఈరోజు పంచాయతీరాజ్ శాఖలో తీవ్రమైనటువంటి ప్రక్షాళన అనేది ప్రారంభించడం జరిగింది. అనేక మందికి పదోన్నతులు ఈరోజు వస్తూ ఉన్నాయి. దాదాపుగా ఇప్పటికే 13,000 మందికి ఒక్క పంచాయతీరాజ్ శాఖలోనే పదోన్నతులు కల్పించడం జరిగింది. కొత్తగా GSWS ఆఫీసర్స్ని కూడా ఏర్పాటు చేస్తూ మరి దాదాపుగా 680 మందికి పదోన్నతులు కల్పించడం జరిగింది. ఈ విధంగా మరి పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఈరోజు మరి స్వర్ణయుగం నడుస్తూ ఉంది. దీనికి సంబంధించి ముఖ్యంగా గౌరవనీయ పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఎన్జీజీఓ సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్తే. ఈ రోజున చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా నందు ఏపీ ఎన్జీజీఓస్ తాలూకా ఎన్నిక కార్యక్రమం అనేటటువంటిది నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా పలమనేరు తాలూకా ఏపీ ఎన్జీజీఓస్ అధ్యక్షులుగా 5వసారి ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి వారు కె ఆనంద్ బాబు గారు. వారు బైరెడ్డిపల్లి ఎంపీపీ నందు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. వారిని అధ్యక్షులుగాను, అదేవిధంగా జయమ్మ గారిని మెడికల్ డిపార్ట్మెంట్ తరపున ప్రధాన కార్యదర్శిగాను ఇక్కడ వచ్చినటువంటి సభ్యుల ద్వారా ఎన్నిక చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇందాక చెప్పుకున్నట్లు కార్యవర్గ సభ్యులు మొత్తంగా 12 మంది, మహిళా విభాగం, అదేవిధంగా ఈసీ మెంబర్స్ అనేటటువంటి వారిని ఎన్నుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జిల్లాలోనే చాలా గొప్పగా మన తాలూకాలో ఈ కార్యక్రమం అనేటటువంటిది నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున మనం మాట్లాడుకోవాల్సినటువంటిది ఏమి అన్నట్లయితే ఉద్యోగుల సమస్యలకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా మా అధ్యక్షుల వారు తెలియజేయడం జరిగింది. ఇక ముఖ్యంగా ఈరోజు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం పంచాయతీరాజ్ వ్యవస్థలో వచ్చినటువంటి సమూలమైనటువంటి మార్పుల గురించి మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థలో కొన్నేళ్లుగా పంచాయతీ కార్యదర్శులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కొన్ని సంవత్సరాల నుండి దాదాపు ఒకే కేడర్లో 10-15 సంవత్సరాల పాటు కూడా పనిచేస్తున్నటువంటి వారికి ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతనమైనటువంటి క్లస్టర్ వ్యవస్థ ద్వారా, విధానం ద్వారా పంచాయతీ కార్యదర్శులు అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థలో ప్రమోషన్లు అనేటటువంటివి వేగవంతంగా తీసుకెళ్లేటటువంటి సందర్భం ఏర్పడింది. ఇందుకోసం మా పంచాయతీ కార్యదర్శుల తరపున, అదేవిధంగా ఉద్యోగుల తరపున, పంచాయతీరాజుల వ్యవస్థలో ఉన్నటువంటి వారి తరపున ధన్యవాదాలు ప్రభుత్వానికి మరియు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకోవడం జరుగుతోంది. అదేవిధంగా మన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ గురించి మాట్లాడినట్లయితే ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రమోషన్లు కావచ్చు, లేదా వీరికి రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి నోషనల్ ఇంక్రిమెంట్స్ కావచ్చు, వీటన్నిటి పట్ల ఒక విధి విధానాలను రూపొందించాలనేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన గౌరవ డిప్యూటీ సీఎం గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ అనేటటువంటిది వేయడం జరిగింది. ఈ కమిటీ అనేటటువంటిది మొదటి సమావేశం ఏర్పాటు చేసి రాబోయే మార్చి లోపల పూర్తి స్థాయి ఆ యొక్క ప్రమోషన్లు కావచ్చు, విధి విధానాలన్నింటినీ కూడా నిర్వహించాలి, నిర్ణయించాలి అనేటటువంటి విషయాన్ని ఆ యొక్క సమావేశంలో తీసుకురావడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలన్నిటిలో కూడా చెప్పుకోదగింది, చరిత్రలో నిలబడగలిగింది, దాదాపు 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఏకైక సంఘం APNGGO సంఘం. ఈ APNGGO సంఘంలో యువతకు ముఖ్యమైనటువంటి పదవులు కల్పించాలనేసి రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా మన జిల్లా అధ్యక్షులు, తాలూకా అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఒక కృత నిశ్చయంతో ఈరోజు రాష్ట్ర కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కానీ యువతకు కానీ 30% కమిటీలో భాగస్వామ్యం కల్పించి కమిటీలోకి తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మన పలమనేరు తాలూకాలో ఈరోజు 30% పైబడి యువతకు మరియు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఈ యొక్క కమిటీలో భాగస్వామ్యం కల్పించినందుకు మా ఎన్నికైనటువంటి ఉద్యోగులు నాయకుల తరపున ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుల వారికి, జిల్లా మరియు రాష్ట్ర కమిటీకి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక నియోజకవర్గం లేదా తాలూకాలో, ముఖ్యంగా తాలూకా పరిధిలో ఉన్నటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగులకి తెలియజేయడం ఏమనగా, మనం చేసేటటువంటి పనిలో కానీ మన వృత్తిలో కానీ ఎటువంటి తప్పుడు విధానాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనం చేయనప్పుడు మనకు ఏదైనా ఇబ్బంది కలిగిందన్నట్లయితే ఆ సమస్యను మన దృష్టికి, సంఘం దృష్టికి, APNGGO సంఘం దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఆ సమస్యలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను పరిశీలించి ఏ రకమైనటువంటి పరిష్కారం కోసం మనకు ముందుకు వెళ్ళాలి అనేటటువంటి దాంట్లో ఈ యొక్క పలమనేరు తాలూకా APNGGOs కార్యాలయం అనేటటువంటిది 24 గంటలు మీకు అందుబాటులో ఉంటుంది. ఏ సందర్భంలోనైనా ఈ కార్యవర్గంలో ఉన్నటువంటి సభ్యులకి మీ యొక్క సమస్యలను, అంటే మన వైపు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి తప్పులు లేకుండా ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యలను పరిష్కరించడానికి మన సంఘం ఎప్పుడూ ముందు ఉంటుందనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకనూ ఈ యొక్క తాలూకాలు ఎవరైనా కానీ మన యొక్క APNGO సభ్యత్వం తీసుకోలేకుండా ఉన్నట్లయితే లేదా వాళ్ళు అందుబాటులో లేకుండా ఉన్నట్లయితే వారు మీ మండలాల్లో ఉన్నటువంటి APNGOs ప్రతినిధుల ద్వారా మరొకసారి తెలియజేస్తున్నాము, ఈ యొక్క సభ్యత్వంలో భాగస్వామ్యం కావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పటికే దాదాపు 80%గా ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా మన యొక్క సంఘంలో సభ్యత్వం తీసుకుని సంఘం సభ్యులుగా జాయిన్ కావడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఈ యొక్క కమిటీకి మరియు మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.